నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు ఇడ్లీ, దోశ, చపాతి, పూరి వేడి వేడి అన్నంలోకి పౌడర్ అండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. వేరుశనగ గింజలు ఒక 2 కప్పులు తీసుకున్నానండి ఈ కప్పుతో. వీటిని బాగా వేయించుకోవాలి. బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్గా ఉంటుంది ఈ పొడి. చూడండి, బాగా వేగాయి. అవి తీసి పక్కన పెట్టుకుంటాము. ఆ తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి కొద్ది కరివేపాకు వేయించుకోవాలండి. ఇది ఇంట్లో కరివేపాకు, బాగా లేతగా ఉంది ఆకు, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇది బాగా కొంచెము డ్రై అవ్వాలి, తేమ లేకుండా బాగా వేయించుకోవాలి. దానిలోనే జీలకర్ర ఒక 4 స్పూన్లు వేశాను. చింతపండు కొద్దిగా, నిమ్మపండు సైజ్ అంత అండి. దీనిలోనే మళ్ళీ ఆల్రెడీ మనం వేయించుకున్నాము కదా ఎండుమిరపకాయలు, వేరుశనగ గింజలు, వాటిని ఇలా వేయించుకోవాలండి. ఎందుకంటే ఈ కరివేపాకు బాగా దీనిలో ఇలా వేగితే బాగా డ్రై అవుతుందండి గింజలతో పాటు. చూడండి, పొట్టు నలిపితే కూడా వస్తుంది. ఇంకా కాసేపు ఉండాలి. ఒక్కొక్క ఆకు ఇంకా బాగా వేగలేదు. ఆ వేడికి పప్పులతో పాటు వేయిస్తే బాగా డ్రై అయిపోతుందండి. దీనికి తగినంత సాల్ట్ వేసి ఇలా పౌడరు చేసుకోవాలండి. అంటే అప్పుడప్పుడు కొద్దిగా తీయాలండి, మరీ ఎక్కువసేపు వేసినామంటే ముద్ద అయిపోతుంది వేరుశనగ గింజలు. కొద్దిగా వెల్లుల్లి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్ట్ అండి. చూడండి, చపాతీకి, రైస్కి, దోశకి, ఇడ్లీ కూడా తినచ్చండి. కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. And easy process. ఈ పౌడర్ మనం కొట్టి పెట్టుకున్నామంటే మనం ఆఫీస్ నుంచి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా మనకి కూరలు చేయడానికి టైం లేక, వీలు లేక ఉండేటప్పుడు ఈ విధంగా అంత నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అండ్ ఈజీ ప్రాసెస్, మనకి టైము కలిసి వస్తుంది.